Q double nine news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. పల్నాడు జిల్లాలో సంక్షేమ శాఖలో పెద్ద ఎత్తున ఆరోపణలు. ప్రతి పండుగకొక చీర, ప్రతి విజిట్కొక నగదు, అంగన్వాడీతో సినిమాలు. బయటకు చెప్పుకోలేకపోతున్నటువంటి అంగన్వాడీలు, బయటికి చెబితే ఉద్యోగంపై ఒత్తిడి వస్తుందేమన్న ఆలోచనలో ఉన్నటువంటి అంగన్వాడీలు. చీర సిద్ధాంతాలకి ప్రభుత్వం ముగింపు ఎప్పుడు? ఇలాంటి దానిపై ఈరోజు మనం పూర్తిగా ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ పైన ఉన్నటువంటి ఐకార్డులో ఇస్తాను. అలాగే మీకోసం చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా మీకోసం ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాలకు వెళితే పల్నాడు జిల్లా శిశు సంక్షేమ శాఖలో పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కార్యాలయానికి సంబంధించి జిల్లాకు ఒక ఓపీడీ, నియోజకవర్గానికి ఒక ఓసిడిపి, అలాగే ఏసీడిపిఓ, సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు ఉంటారు. కానీ జిల్లా పీడీ వ్యవస్థపై, జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీపై ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏ పాఠశాలలో ఎలా ఉద్యోగ బాధ్యతలు ఎలా నిర్వహిస్తున్నారు అనే అంశంపై పనిచేస్తారు. కానీ కొన్ని సంవత్సరాలుగా పల్నాడు జిల్లాలో నిర్వహణ బాధ్యత లోపం స్పష్టంగా కనిపిస్తుందని ప్రజలు అంటూ ఉన్నారు. విజిట్లకు వెళ్లకుండానే జిల్లాలో కూర్చోవడం, నియోజకవర్గం నుండి చీరలు తెప్పించుకునే సిద్ధాంతం ఇక్కడ ఉందని స్థానికులు మాట్లాడుకు ఉంటూ ఉన్నారు. ముఖ్యంగా నియోజకవర్గానికి ఒక సిడిపిఓ ఉండటం జరుగుతూ ఉంది. కానీ కొన్ని చోట్ల ఇద్దరు సిడిపిఓలు కూడా ఉన్నారు. ముఖ్యంగా వీరి బాధ్యత నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీలకు సంబంధించిన ఎలా పనిచేస్తున్నారు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను ఏ విధమైనటువంటి అర్హులకు అందిస్తున్నారు, అంగన్వాడీలో ఉండే చిన్నారులకు సంబంధించినటువంటి చదువు ఎలా ఉంది, వారికి అందవలసినటువంటి పౌష్టికాహారం ముఖ్యంగా పూర్తిగా అందుతుందా లేదా అనేది చూడవలసిన బాధ్యత అయితే వీరి మీద ఉంది. కొంతమంది ఇచ్చిన సమాచారంతో ప్రతి పండగ ఒక చీర, ఎంతో కొంత నగదు ఇవ్వడం జరుగుతుందని, ఈ ఆచారం అనేది గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తూ వస్తుందని స్థానికులు అయితే ఇక్కడ మాట్లాడుకు ఉంటున్నారు. అలాగే ఏసిడిపిఓ, సిడిపిఓ అందుబాటులో ఉన్నప్పటికీ వీళ్ళ పరిస్థితి కూడా అదే విధంగా ఉందని స్థానికులైతే ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా సూపర్వైజర్లు అయినటువంటి గ్రామాల్లో ఉన్న అంగన్వాడీల దగ్గరికి వెళ్ళి వారి యొక్క బాధ్యతలను పరి పర్యవేక్షించే క్రమంలో ప్రతి విజిట్కు కొంత నగదు ఇవ్వాలని అనేకమైన ఆరోపణలు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ వినిపిస్తూ ఉన్నాయి. నగదు ఇవ్వకపోతే పాఠశాల పరిధిలో పరిశుభ్రంగా లేదు, రికార్డులు సరిగ్గా రాయడం లేదు అంటూ మండిపడడం, వారి మీద సిడిపిఓకి కంప్లైంట్ ఇవ్వడం కూడా చేస్తున్నారని ఇక్కడైతే ఎక్కువగా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇలా ఉంటే అంగన్వాడీల పరిస్థితులు పక్కగా పాఠశాలలో పదకొండు గంటలకు తీయడం, పౌష్టికాక ఆహారం సక్రమంగా అందించకపోవడం పలు అంశాలైతే అంగన్వాడీల యొక్క మనం తప్పుగా మనం చెప్పవచ్చు. పట్టణ గ్రామాల్లో అంగన్వాడీలపై కొంతమంది అద్దెలపై తీసుకొని అద్దె వేరే కట్టే అద్దె వేరే అంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ప్రభుత్వం నుండి ఎక్కువ అద్దెలను సూపర్వైజర్ సహకారంతో అంగన్వాడీలకు పెద్ద ఎత్తున వసూలు చేస్తున్నారని ఆరోపణలు అయితే ఇక్కడ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎవరైతే వార్తలు రాస్తారో వారిపై రాజకీయంగా కూడా ఒత్తిడి తేవడం, కేసు సైతం పెట్టిస్తున్నారంటూ ఆరోపణలు అయితే ఇక్కడ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఏకంగా ఒక ఎమ్మెల్యే పిఓతో కూడా ఫోన్ చేయించిన సందర్భాలు కోకొల్లని కూడా ఇక్కడ చాలా మంది అనుకుంటున్నారు. ఒక మండలంలో ఏకంగా ఒక సూపర్వైజర్ అంగన్వాడీలతో సినిమాలకు కూడా వెళ్ళడం కూడా, ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత ఆ అంగన్వాడీ టీచర్ అవును మేము సినిమాకు కూడా వెళ్ళాము, అయితే ఏం చేస్తారు అని ప్రశ్నించడం కూడా జరిగిందట. అంటే పండగకు పిండి వంటలు వండించుకోవడం, సెలవులు కావాలంటే డబ్బులు తీసుకోవడం, ఆరోగ్యం బాగోకపోయినా కూడా నగదు నగదు వసూలు చేయడం, ముఖ్యంగా అంగన్వాడీలు సెలవులు కావాలంటే ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేయటం, ఇలా ఎన్నో రకాలుగా కొంతమంది సూపర్వైజర్లు పై ఆరోపణలు అయితే ఇక్కడ ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం మల్నాడు జిల్లాపై దృష్టి పెట్టాలని ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే కోరుకుంటూ ఉన్నారు. అంటే బాత్రూమ్ కూడా అంటే బాత్రూమ్ కూడా వినియోగించుకోలేనంత అంగన్వాడీలో అద్దెలుగా ఉండటం, రాజకీయంగా తమ సొంత ఇల్లులోనే అంగన్వాడీలు నిర్వహిస్తున్నటువంటి కొంతమంది అంగన్వాడీలు వాటిని కూడా వాటికి కూడా అద్దె తీసుకోవడం, పిల్లల సంఖ్య చాలాగా తక్కువగా ఉండడం, ఒక్కో అంగన్వాడీ కేంద్రంలో కూడా ఒకరు లేదా ఇద్దరు అంతకంటే తక్కువ మంది పిల్లలు కూడా ఉండడం కూడా జరుగుతూ ఉంది. సక్రమంగా అంగన్వాడీలు పాఠశాలలో నిర్వహించకపోవడం కూడా, అసలు పాఠశాలకి వెళ్ళకపోవడం, ఇలా కొన్ని ఆరోపణలు అయితే ఈ పల్నాడు జిల్లాలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇవి కొంతమందికి సంబంధించిన అంశాలు మాత్రమే, దీనిని మీరు అందరూ కూడా గమనించగలరు. పైన నేను చెప్పినటువంటి విషయాలన్నింటిలో కూడా కొంతమంది ఇచ్చిన సూచనలు, సలహాలు పూర్తిగా ఎవిడెన్స్ తో మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ వార్తను మీ ముందుకు మన క్యూ డబల్ నైన్ న్యూస్ తీసుకు రాగలిగింది. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ పల్నాడు ఉన్నటువంటి ఘటనపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో మనం చూద్దాం.